భూమి శారద దగ్గరికి వెళ్ళి, ఆంటీ ఈరోజు వంట బాధ్యత నాది అని చెప్పి అంటూ ఉంటుంది. నీకెందుకమ్మా శ్రమ అని శారద అంటూ ఉంటే, ఇష్టమైన వాళ్లకు వండి పెట్టడంలో సంతోషం ఉంటుందా ఆంటీ అని చెప్పి భూమి చెప్పడంతో, ఆడపిల్లంటే నీలా ఉండాలి అని చెప్పి శారద అంటుంది. ఆ మాటలను దూరం నుంచి పూర్వ విని బొంగమూత పెట్టుకుంటుంది. ఇక భూమి దగ్గరుండి అన్ని వంటలని తన చేతులతో తనే స్వయంగా చేస్తూ ఉంటుంది. ఇక గగన్ కన్స్ట్రక్షన్ దగ్గర ఉంటే భూమి పెద్ద క్యారేజ్ తీసుకుని గగన్ దగ్గరికి వెళ్తుంది. ఏంటిది అని గగన్ భూమిని అడుగుతూ ఉంటే క్యారేజ్ అని చెప్పి భూమి అంటుంది. నేను తీసుకురమ్మని చెప్పలేదు కదా అని గగన్ అనగానే ఆంటీ పంపించారు అని చెప్పి భూమి అంటుంది. ఇక గగన్ హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉంటే భూమి దగ్గరుండి గగన్ చేతిపై వాటర్ అనుకుని వార్నిష్ పోస్తూ ఉంటుంది. ఇక గగన్ చేతులకు జిడ్డుగా తగలడంతో, ఏ భూమి ఇది వాటర్ కాదు వార్నిష్ అని చెప్పి చేతులు స్మెల్ చూసుకుని వ్యాక్ అని చెప్పి అంటూ ఉంటాడు. నేను హ్యాండ్ వాష్ లిక్విడ్ అనుకున్నానండి అని భూమి అంటూ ఉంటుంది. అక్కడ స్పూన్ ఉంటుంది అందుకో అని చెప్పి గగన్ అనగానే స్పూన్ తీసుకురావడం మర్చిపోయాను అని భూమి అంటుంది. మర్చిపోయావా అని గగన్ అనగానే అంత కోపం ఎందుకు, నేను తినిపిస్తాలే అని చెప్పి భూమి అంటుంది. ఇక గగన్ని కూర్చోబెట్టి భోజనాలన్నీ కూడా వడ్డిస్తుంది. భూమి తన చేతులతో గగన్కి అన్నం నోట్లో పెడుతూ ఉంటే గగన్ భూమి వైపు అదోలా చూస్తూ ఉంటే భూమి సిగ్గుపడుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.